Welcome to BT News.
Hanumakonda జిల్లా నడికుడ మండలంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలు. నర్సక్కపల్లి గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేసిన ఎంపీటీసీ బుర్రా దీప దేవేందర్. నడికుడ మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దేవేందర్ గౌడ్. నడికుడ మండలం నర్సక్కపల్లి గ్రామంలో పరకాల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ శ్రీమతి శ్రీ బుర్రా దీపా దేవేందర్ గౌడ్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ వద్ద సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలకు మహిళలు ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొన్నారు. వివిధ రంగులతో అందమైన ముగ్గులు వేశారు. విజేతకులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ బుర్రా దీప దేవేందర్ గౌడ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత మహిళల్లో ఉన్న నైపుణ్యతను వెలికితీసేందుకు ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగిందన్నారు. పోటీలో ముగ్గులు వేసేందుకు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం అభినందనీయమన్నారు. ముగ్గుల పోటీలో మొదటి బహుమతి ముంచోజుల అనూష, రెండో బహుమతి రామగిరి సంధ్య, మూడో బహుమతి మాడుగుల అశ్విత, వీరితో పాటు 52 కన్సోలేషన్ బహుమతులు ప్రదానం చేశారు. అలాగే ఈ సంక్రాంతి పండగ అందరూ సుభిక్షంగా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కొద్ది రోజుల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను ప్రజలందరికీ అందే విధంగా పెద్ద సేవకులుగా పనిచేస్తామని వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సక్కపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జుంకజువ కుమారస్వామి, మండల ప్రధాన కార్యదర్శి డాక్టర్ రాజు, ఉమ్మడి వరంగల్ జిల్లా రేవంత్ మిత్రమండలి అధ్యక్షులు చందుపట్ల రాజిరెడ్డి, పరకాల పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మచ్చ సుమన్, మండల సీనియర్ నాయకులు కోడేపాక ఐలయ్య, వివిధ నాయకులు పాల్గొన్నారు.
చెప్పండి మేడం.
నా అమౌంట్ ఇంకా విత్డ్రాల్ కాలేదు, ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఒక్క నిమిషం మేడం, చెక్ చేసి చెప్తాం.
Okay.
Thank you for holding on the line, madam.
యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు కోరుకుంటున్నాం.
ఓకే. కానీ ఎన్ని ఫోటోలు దిగుతావు? ఓకే. ఓకే.
అస్మిత గారు.
అంటే ఇచ్చారు, నువ్వు ఇచ్చారు.
ప్రైజ్ కోసం వెయిట్ చేస్తాను అన్నట్టు. బాగుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే. ఇటు చూడండి. ఓకే, కొంచెం ఇటు రండి.
శుభాకాంక్షలు తెలపడానికి ఈ యొక్క గ్రామంలో ఉన్న యూత్ అండ్ డైనమిక్ లీడరు.
Okay.
మంచోజుల
మీరు ఇద్దరు జర్రా, మీ ఇద్దరు జర్రా.
స్పెషల్ ఎందుకంటే ఫస్ట్
ప్రజలకు, అదేవిధంగా పరకాల నియోజకవర్గ ప్రజలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా నర్సపల్లిలో నేను ముగ్గుల కార్యక్రమం నిర్వహించిన మా ఎమ్మెల్యే గారైన రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నర్సపల్లి గ్రామంలో మా ఎంపీటీసీ గారి దీప గారి ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందుకు గాను 60 మంది, సుమారు 60 మంది గాను ముగ్గులు వేయడం జరిగింది. మా నర్సకపల్లె గ్రామంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ముగ్గులు వేసిన వారికి, ప్రతి ఒక్క ఆడపడుచులకు, అదేవిధంగా అందరికీ పిల్లలకైనా కానీ బిస్కెట్ ప్యాకెట్, అదేవిధంగా వాళ్ళకు చిన్న బహుమతిగాను పంపించడం జరిగింది. ఇదే మన చూసుకున్నట్టయితే నర్సకపల్లె గ్రామంలో ముందు ముందు ఇంకా కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ప్రత్యేకంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది నర్సక్కపల్లెలో. మా అందరూ చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ ముగ్గుల పోటీగా అందరూ పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. ముసలి వాళ్ళు కూడా, నడవలేకపోయిన వాళ్ళు కూడా వచ్చి మన ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. చిన్న పిల్లలు కూడా, వాళ్ళు ఊహ తెలియని పిల్లలు కూడా వాళ్ళ సాధ్యమైనంత వరకు ముగ్గులు వేయడం జరిగింది నర్సక్కపల్లెలో. చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చాలా దేవేందర్ అన్నయ్యకి, దివ్య అక్కకి, దీప అక్కకి చాలా thanks ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఎంకరేజ్ చేసినందుకు. అండ్ నేను సంక్రాంతికి సంబంధించిన ముగ్గు వేయడం జరిగింది. ఇలా కండక్ట్ చేయడం వల్ల సంప్రదాయాన్ని మర్చిపోకుండా ఇంకా ఎంకరేజ్ చేస్తూ వస్తున్న అన్నకి అక్కకి చాలా చాలా thanks. అందరికీ సంక్రాంతి.